కృష్ణా జిల్లా ఉయ్యూరులో వీరమ్మ తల్లి తిరణాలు కరుణ పండగగా ప్రారంభమయ్యాయి. పురవీధుల్లో ఊరేగింపుగా బయలుదేరిన అమ్మవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో మంత్రి పార్థసారథి, స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్, మాజీ శాసన మండలి సభ్యులు రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్థసారథి మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి వీరమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, వీరమ్మ తల్లి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
పక్కన పక్కన
నాకు తెలిసి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం భక్తులు ఎక్కువగా వస్తున్నట్లు కనబడతా ఉంది. ఆ తల్లి దీవెనతో గత సంవత్సరం గతం అంతా కూడా అందరూ చాలా సంతోషంగా ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా భక్తుల కోరికలు తీర్చే తల్లి వీరమ్మ తల్లి. ఆ తల్లి దీవెనతో అందరూ రైతులు, మహిళలు, విద్యార్థులు, కార్మికులు అందరూ కూడా చల్లగా ఉండాలని, వారి కుటుంబాలందరూ కూడా సంతోషంగా ఉండాలని మనసారా అమ్మవారిని కోరుకుంటున్నాను.